బాల కార్మికుల నిర్మూలనకు అందరూ సమిష్టిగా కృషి చేయాలని పీలేరు కార్మిక శాఖ అధికారి ఆనందబాబు అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల, రొంపిచెర్ల మండలాల్లో బాల కార్మిక నిర్మూలన ఆపరేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రేట్ విజన్ సొసైటీ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ జీవి సుబ్రహ్మణ్యం బాబు మాట్లాడుతూ, బాల కార్మికులుగా పనిచేస్తున్న పిల్లలను గుర్తించి వారిని పాఠశాలలకు పంపే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం దుకాణాల వద్ద బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సిబ్బంది, కార్మిక శాఖ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.